Hi viewers, నమస్తే అండి. Welcome to City Properties. నేను మీ సోను. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది ఏ రకంగా కరెక్ట్ అనే దానికోసం నేను ఒక నిమిషం వరకు మాట్లాడతాను, కొంచెం క్లియర్ గా వినండి. సో ఇప్పుడు మీరు చూస్తా ఉన్నది వెస్ట్ బైపాస్ అండి. సో ఈ వెస్ట్ బైపాస్ మీకు ఎక్కడైతే అండర్ పాస్ కనపడుతుందో, సో అండర్ పాస్ దగ్గర నుంచి డైరెక్ట్ గా ఆ బైపాస్ కి మనం బైపాస్ పై నుంచి ట్రావెల్ చేయొచ్చండి. రేపు వచ్చే నెల బైపాస్ అనేది రిలీజ్ చేస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. వన్స్ ఆ బైపాస్ రిలీజ్ చేస్తే ఆ ప్రతి నెల ఆ బైపాస్ పై నుంచి డెబ్బై వేల వెహికల్స్ వెళ్తాయని ఒక ఇన్ఫర్మేషన్ అండి స్టార్టింగ్ స్టేజ్ లో కూడా. సో ఈ ప్రాజెక్ట్ అనేది మరో మణికొండ లాగా, మరో గచ్చిబౌలి లాగా, మరో కొండాపూర్, మరో మాదాపూర్, అలాగే మరో కోకాపేట ఏరియా లాగా డెవలప్మెంట్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ స్కోప్ ఉందండి.
వంద ఎకరాలకు పైగా డెవలప్ అవుతున్న ప్రాజెక్టులలో పన్నెండు వందల యాభై ప్లాట్లలో ఒక నలభై డూప్లెక్స్ విల్లాస్ డెవలప్ చేస్తున్న ఈ ప్రీమియం హౌసింగ్ ప్రాజెక్ట్లో సో ప్లాట్స్ అలాగే విల్లాస్ సేల్కున్నవి చూడొచ్చండి. ఈ బైపాస్ అనేది ఈ బైపాస్కి ఇలా వెళ్ళిపోతే గన్నవరానికి కేవలం పదిహేను పదిహేను నిమిషాల్లో రీచ్ అవ్వచ్చండి. మ్యాక్సిమం పాపులేషన్ మొత్తం కూడా అమరావతి నుంచి వస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ బైపాస్ పై నుంచి హైదరాబాద్ వెళ్ళాలన్నా, ఇటు విజయవాడ సిటీకి ఎంటర్ అవ్వాలన్నా, అలాగే ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా, వైజాగ్ వెళ్ళాలన్నా ఈ బైపాస్ మీద నుంచే వస్తారండి. ఈ ఈ ప్రాజెక్ట్లో ప్లాట్స్ కోసం ఆ గజం ఒక లక్ష రూపాయల కన్నా ఎక్కువ అయ్యే అవకాశం ఉందండి. కేవలం ఇప్పుడు ముప్పై రెండు వేల్లోనే గజం అనేది వస్తూ ఉన్నది. సో మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే చాలా ఎండలో వీడియో తీస్తూ ఉన్నాను, ప్లీజ్ ఒకసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you అండి. Thank you అండి ఆల్.